అందరికీ నమస్కారం. ద్వాదశ రాశుల్లో ఒక్కొక్క రాశి ఏ విధంగా ఉంటుంది, ఈ ఫిబ్రవరి నెల మనకి మంచి జరుగుతుందా, ఎట్లా ఉంటుంది అన్న విషయాన్ని ఆలోచించుకుంటూ వెళ్తే గతంలో కంటే ఇప్పుడేమైనా మంచి జరుగుతుందా, లేదంటే ఇలానే ఉంటామా, లేదు ఇంతకంటే ఇంకా ఏమైనా తక్కువ స్థాయికి వెళ్తామా, ఇకనైనా మనకు మంచి రోజులు వస్తాయా అన్నది చాలామందికి ఉత్సాహంగా ఉంటుంది తెలుసుకోవాలని. అయితే ఆ ద్వాదశ రాశుల్లో ముఖ్యంగా అన్ని రాశుల్ని లెక్క వేసుకుంటే ద్వాదశ రాశులలో మీనరాశి, చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఫిబ్రవరి నెల మొత్తం కూడా ఎలా ఉంటుంది అంటే మానసికమైనటువంటి ఆందోళనలు ఎక్కువగా ఉంటాయి. ఫిబ్రవరి నెల మొత్తం కూడాను భార్యాభర్తల మధ్య అవగాహన తక్కువ అవుతుంది, ప్రజలలో మన్ననలు తక్కువ అవుతూ ఉంటాయి, ప్రతిదీ కూడాను మనశ్శాంతి లేని పరిస్థితుల్లోనే ఉంటారు. ఏ పని చేసినా మనశ్శాంతి ఉండదు. అంతేకాకుండా వాహన ప్రమాదాలు జరిగేటువంటిది ఉన్నది, దాన్ని దృష్టిలో పెట్టుకోండి. వాహన ప్రమాదాలు జరుగుతాయి, రక్తాన్ని కళ్ళ చూస్తారు. కాబట్టి ఈ రాశివారు వాహనాలు నడిపేటప్పుడు అది ఏ వాహనం అయినా కావచ్చు, సైకిల్ దగ్గర నుంచి లెక్క వేసుకుంటే హెలికాప్టర్ల వరకు వాహనమే కదా. ఏ వాహనాన్ని మీరు నడిపినా, ఏ వాహనము ఎక్కినా నడిపేవారిని జాగ్రత్తగా ఉండమని మీరు ఎక్కి కూర్చుంటే, మీరు నడిపేటప్పుడు జాగ్రత్తగా నడపండి. ఆ విధమైనటువంటి పరిస్థితి ఈ రాశి వారికి ఉంది. కాబట్టి వాహనాల విషయంలో ఆచితూచి వ్యవహరించి రోడ్డు క్రాస్ చేసేటప్పుడు కానీ, యూటర్న్స్ తీసుకునేటప్పుడు కానీ, లేదు ముందుకు వెళ్ళేటప్పుడు కానీ అటు ఇటు చూస్తూ వెళ్ళండి. మీరు ఆదమర్చి కాస్త పక్కకు పోయారు అంటే తగులుతారు. ఆ విధమైనటువంటి అనుకోని ప్రమాదాలు, వాహన ప్రమాదాలు కనపడుతూ ఉన్నాయి. వాహనదారులు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా ఉండండి. ఎక్కి కూర్చున్నా కానీ నడిపేవారిని టెన్షన్ పెట్టకండి, ప్రశాంతంగా నడపని. నాకు అది వస్తుంది, నీకు ఇది వస్తుంది, ఇలా చెప్పు ఆలోచన వీళ్ళకు ఉంటుంది. అలా చెప్పకండి. నడిపేవారికి ఒక అవగాహన ఉంటుంది. ఎందుకంటే మీరు ఆల్రెడీ వాహనాన్ని నడుపుతూ ఉన్నటువంటి వారే కదా, మీకు తెలుసు కదా ఏది ఎక్కడ ఎట్లా వస్తుందో వాళ్ళకు కూడా తెలుస్తుంది. జాగ్రత్తగా వెళ్తారు, జాగ్రత్తగా తీసుకెళ్తారు అన్న ఆలోచనతో వెనక కూర్చుండే తప్ప ఇబ్బంది పెట్టకండి. బస్సులో ప్రయాణం చేసేవాళ్ళు ముందు ఆ డ్రైవర్ని కనుక ఇబ్బంది పెడితే మధ్యలో మొహమాటం లేకుండా దింపుతారు డ్రైవర్ కండక్టర్లు. కాబట్టి అలా చేయకండి. వ్యవసాయము, వ్యవసాయ రంగం వారికి మానసికమైనటువంటి ఆందోళనలు ఉండే వ్యవసాయాన్ని చేస్తూ ఉంటారు. ఆ ఆందోళనలు తగ్గించుకోండి.
మీరు వెళ్ళేది వ్యవసాయము అంటే చక్కటి అడవి ప్రాంతంగా ఉంటుంది, కొంత ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. కాబట్టి ఆ ప్రశాంత వాతావరణాన్ని ఆస్వాదించండి. మానసికమైనటువంటి ఆలోచనలని తగ్గించుకోండి. తద్వారా మీరు మంచి పరిస్థితి మీలో నెలకొని అటు వ్యవసాయ రంగంలో కావచ్చు, అక్కడ ఆలోచించే తీసుకునే మంచి మంచి నిర్ణయాలు ఏవైతే మీ కుటుంబంలో కూడా మంచి మార్గదర్శకంగా మీ కుటుంబాన్ని ఆర్థికంగా ఆనందంగా ఉంచుతాయి. కాబట్టి ఆ విధంగా చక్కటి చక్కటి నిర్ణయాలు తీసుకోండి. పొలానికి సంబంధించి కూడా చక్కటి ఆలోచనలు చేసి పొలాన్ని కాపాడుకోండి. ఇంకా వ్యాపారస్తులు వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులు కూడా అంతే. ఏదేదో అమ్మేయాలి, అదేదో తేవాలి, ఇక్కడ పెట్టాలి, వాడికి ఆ వ్యాపారం చేయడం వల్ల లాభం వచ్చింది, మనం కూడా ఆ విధంగా చేయాలి, ఈ సరుకు మొత్తం అమ్మాలి, ఇలా ఆందోళనలు చెందుతూ ఉంటారు. మానసికమైన ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. అయ్యో అమ్ముడు పోలేదే, చేయలేదే, ఇంత తెచ్చాను, ఇంత ఖర్చు పెట్టాను, ఇంత అప్పు చేశాను, ఇంత పెట్టుబడి పెట్టాను, ఇలా ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. దాన్ని తగ్గించుకోండి. చక్కగా ప్రశాంతంగా ఉండి వచ్చిన వ్యాపార వచ్చిన కొనటానికి వచ్చినటువంటి వాళ్ళతోటి, కస్టమర్లతోటి చక్కగా మసులుకోండి. తప్పకుండా ఆర్థికంగా బాగుంటారు, మానసికంగా బాగుంటారు. కాబట్టి ఆ విధమైన మానసికమైన ఆలోచనలే ఈ రాశి వారికి ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి అది తగ్గించుకుంటే చాలా మంచిది. ఇంకా రాజకీయము రాజకీయం కూడా అంతే. ఎందుకు వస్తుందో తెలియదు, అనవసరంగా చికాకులు వస్తూ ఉంటాయి, అనవసరంగా ఆలోచిస్తూ ఉంటారు, మనశ్శాంతి కరువు అవుతుంది. ఆరోగ్యం బాగుంటుందా అంటే బాగుంటుంది. ఆ ఆలోచనలు మీ మనస్సుకు తగిలి మానసికంగా కుంగిపోతారే తప్ప తద్వారా బీపీ షుగర్లు రావడము, ఇంకా ఇతరత్ర అనారోగ్య సమస్యలు రావటం ఉండదు. ఒకవేళ ఆ సమస్య ఉన్నటువంటి వారు ఆలోచించినా దానివల్ల నష్టం ఏర్పడదు. అర్థమైందా? దానివల్ల నష్టం ఏర్పడదు. కాబట్టి అసలు ఆలోచనే తగ్గించుకోండి ఫస్ట్, ఇంకా బాగుంటుంది కదా ఆరోగ్యం. ఉన్న ఆరోగ్యం కంటే కూడా ఇంకా ఎక్కువ ఆరోగ్యంగా ఉండగలుగుతారు కదా. కాబట్టి మానసికమైన ఆలోచనలు తగ్గించుకుంటూ కనుక ముందుకు వెళ్తే రాజకీయ రంగం కూడా చాలా బాగుంటుంది, ఎటువంటి సందేహము లేదు. అంతేకాకుండా ఇక చదువు చదువుకునేటువంటి వారు, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో గతంలో ఉన్నటువంటి గతంలో పడ్డటువంటి కష్టాన్ని మర్చిపోయింది, అది మనసులో పెట్టుకొని చదువుకోకండి. మనము ఏది చదువుతున్నామో, ఎంత మేర చదువుతున్నామో, ఏ సమయానికి లేచి చదువుతున్నామో, ఇంకా ఇంకా ఏ సమయానికి లేచి ఎంతసేపు చదివితే బాగుంటుంది, ఇటువంటివి ఆలోచించండి తప్ప ఇంకా ఏది ఆలోచించకండి. చక్కగా ఏదున్నా చదువుకోవాలి, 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 అదొక్కటే పెట్టుకోండి. దాన్ని ఎట్లా మనసులో మెదడులో పెట్టుకోవాలో అలా పెట్టుకోండి తప్ప మానసికమైన ఆందోళనలకు గురి కాకండి. ఎవరికో ఏదో అయింది, చదువుకోకపోతే ఏదో అయింది, మనం కూడా చదువుకోకపోతే అది అవుతుంది, లేదు ఎక్కువ చదువుకుంటే పిచ్చోళ్ళం అవుతాం అంటున్నారు. అలా ఎక్కువగా కూడా చదువుకో, పిచ్చోళ్ళు అసలే కాదు. ఎక్కువ చదివితే మేధావులు అవుతారు. ఎక్కువగా చదువుకున్నవాడు, ఎక్కువసేపు చదువుకున్నవాడు, ఏకాగ్రతగా చదువుకున్నవాడు మేధావి అయ్యాడే తప్ప పిచ్చోడు అయినట్టు ఎక్కడా మనకు దాఖలాలు లేవు. వాటికి మొదటి నుంచి పిచ్చుంటే పిచ్చోడు అయ్యాడేమో తప్ప చదువుకోవడం వల్ల కాలేదు, గుర్తుపెట్టుకోండి. అలా అలా పిచ్చి వాళ్ళు అయ్యి ఉంటే మనకి ఇవాళ సైన్స్ ఇంత అభివృద్ధి చెందదు. అంతరిక్షంలో ఇవాళ మన వాళ్ళు ఒక జెండాను ఎగరేశారు. మరి అలా ఎగరవేసే పరిస్థితి మనకు రాదు కదా. మరి వాళ్ళు ఎంత చదివి ఉంటారు సైంటిస్టులు, వాళ్ళ మెదడుని ఎంత ఉపయోగించి ఉంటారు, వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారు, ఎంత కింది స్థాయి నుంచి ఆ స్థాయికి వచ్చారు. కాబట్టి చదువు విషయంలో అలా ఆలోచించండి విద్యార్థులు తప్ప వేరే ఎటువంటి ఆలోచన లేకుండా చదవాలి ఈ రాశి వారి చదువు విషయంలో. కాబట్టి ఆ విధంగా చదువుతూ చక్కటి మార్కులు సంపాదించుకుంటూ ఉండండి, మీకు ఖచ్చితంగా బాగుంటుంది. తల్లిదండ్రులని ఆందోళన పెడుతూ ఉంటారు ఈ రాశి వారు, అది తగ్గించుకోండి. మీరు ఆందోళన పట్టము, మీ తల్లిదండ్రులను ఆందోళన పెట్టడము, లేదా భార్యలని పిల్లల్ని ఆందోళన పెట్టడం చేస్తూ ఉంటారు. ఫిబ్రవరి నెలలో ఆ ఆందోళనలు, ఆ మానసిక ఆలోచనలు తగ్గించుకోండి. తద్వారా మీకు బాగుంటారు. భగవత్ ఆరాధన చేస్తూ ఉండండి. భగవత్ ఆరాధన కూడా మిమ్మల్ని మంచిగా ఉంటుంది. మానసాదేవి ఆరాధన ఎక్కువగా చేయండి. ఒకవేళ మనకు మానసాదేవి అందుబాటులో లేదు, మాకు దగ్గర గుడి లేదు అంటే ఏ అమ్మవారైనా మానసాదేవి గుర్తుపెట్టుకోండి. ఏ అమ్మవారిని పూజించినా, రామాలయంకి వెళ్తే సీతాదేవి మానసాదేవి, ఇటు పోతే లక్ష్మీదేవి మానసాదేవి, అందరూ ఆమె స్వరూపమే. కాబట్టి ఏ అమ్మవారిని ధ్యానించినా ఆమె మానసాదేవిగా భావించి ధ్యానించండి. ఆ అమ్మవారిని మిమ్మల్ని చక్కటి విజయపదంలో చేకూర్చి చక్కగా ఉంచుతుంది. కాబట్టి అందరూ బాగుండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. మేషరాశి విషయానికి వస్తే మేషరాశి వారికి ఫిబ్రవరి నెల మొత్తం కూడాను ఎట్లా ఉంటుందయ్యా అంటే మిశ్రమ ఫలితాలు వస్తూ ఉంటాయి. అంటే ఆశించినంత ఫలితాలు రావు, తాత్కాలికపు ఫలితాలు మాత్రమే వీరికి చేరువుగా ఉంటాయి. తద్వారా వీరు కొంత మంచి జరుగుతూ కొంత చెడు జరుగుతూ ఉంటుంది. మరి చెడు జరిగితే ఎట్లా, మంచి జరగాలి కదా. అంటే వీరు చేయవలసిందల్లా ఈశ్వరుడికి ఆరాధన చేసుకోవాలి. అంటే శివుడికి అభిషేకాది అర్చనలు కనుక చేసుకున్నట్లయితే తప్పకుండా ఈ రాశి వారికి మంచి జరిగే ఆస్కారం ఉంది. ఈ రాశిలో వ్యవసాయ రంగం విషయానికి వస్తే వ్యవసాయ రంగంలో అటువంటి వారు ఆశించినంత ఫలితాలు వస్తాయా అని ఆశిస్తూనే చేయవలసి వస్తుంది వ్యవసాయం మొత్తం కూడాను. వారికి కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలు ఆశించినంత రాకుండా మామూలు ఫలితాలు వచ్చే ఆస్కారం ఉంటుంది. అయినా అధైర్యపడకుండా ఆ పరమేశ్వరుడి మీద, అంటే శివుడి మీద, భగవంతుడి మీద, ఏదైనా ఇష్ట దైవం ఏదైనా దైవం కావచ్చు, ఆ దైవం మీద భారం వేసుకొని ఉన్నట్లయితే ఆయన ఖచ్చితంగా ఈ వ్యవసాయదారులకు మాత్రం మంచి ఫలితాన్ని ఇస్తాడు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక విద్యార్థులు, విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు మామూలు మార్కులతో మాత్రమే ఉత్తీర్ణులు అవుతూ ఉంటారు. అంటే పాస్ మార్కులు కొంచెం ఎక్కువ రావచ్చేమో, కానీ వీరు ఆశించినంతగా రాదు. కాబట్టి వీరు మేధా దక్షిణామూర్తిని, విద్యార్థులు మేధా దక్షిణామూర్తిని స్తోత్రములు కానీ లేదా ఆయన యొక్క దర్శనము, ప్రదక్షిణ నమస్కారాలు ఇటువంటివి కనుక చేసుకుంటూ ఉన్నట్లయితే ప్రతిరోజు కూడాను చేసుకుంటే ఖచ్చితంగా మంచి ఫలితాలను అనుకున్నంత అయితే ఎట్టి పరిస్థితుల్లో రావు ఈ రాశిలో వారికి, విద్యార్థులకి. కానీ మరీ పాస్ మార్కులు కొంచెం ఎక్కువ అని చెప్పుకున్నాం కదా, అంతకంటే కొంచెం మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మేధా దక్షిణామూర్తిని స్తోత్రములు కానీ లేదా ఆయన ప్రదక్షిణ నమస్కారం, ఆయన దర్శనం. మేధా దక్షిణామూర్తి అంటే ఎవరో కాదు, శివుడే సాక్షాత్తు. కాబట్టి ఆ శివుడికి సంబంధించి ఏది చేసుకున్నా కానీ మనకి కాస్త మంచి మార్కులు సాధించుకునే అవకాశం ఉంటుంది. ఇకపోతే రియల్ ఎస్టేట్, రియల్ ఎస్టేట్ రంగం వారికి కొంత కఠినమైనదనే చెప్పుకోవచ్చు. వీరు ప్రతి చోటికి వెళ్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు. ఏదో రెండు కొనాలి అనుకున్న దగ్గర ఒక ఒక ప్లాట్ కొంటారు. అలా కొని దాన్ని అమ్మాలి అనుకున్న దగ్గర కొద్దిగా మామూలు వ్యాపారస్తులు ఎలా అయితే అమ్ముతుంటారో మామూలుగా వచ్చేటువంటి లాభాలే వస్తాయి తప్ప ఆశించిన ఎట్టి పరిస్థితుల్లో కూడా రావు. వీరికి మధ్య మధ్య కొంత చికాకులు కూడా ఏర్పడవచ్చు రియల్ ఎస్టేట్ రంగం వారికి. కాబట్టి అధైర్యపడకుండా శివుణ్ణి నమ్ముకోండి. ఖచ్చితంగా మీకు అనుకున్న దానికి ఇంకొంచెం ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. శివాభిషేకాలు రియల్ ఎస్టేట్ వారు తప్పకుండా చేయాలి. రాజకీయ రంగము, రాజకీయ రంగాన్ని విషయానికి వస్తే ఈ రాజకీయ రంగం వారు ప్రతిదానికి తొందరపడుతూ ఉంటారు. అదే వారిని కొంత ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కాబట్టి అలా తొందరపడకుండా మీ దగ్గరకు వచ్చిన ప్రతిదీ కూడాను ఆలోచిస్తూ దాన్ని సరైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ మీకంటే కొద్దిగా పెద్ద స్థాయిలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల యొక్క సలహాలు సంప్రదింపులు చేస్తూ ముందుకు వెళ్ళినట్లయితే కాస్త మీకు రాజకీయ పరంగా ఆ పలుకుబడి, ఇప్పుడున్న పలుకుబడి అలానే నిలబడుతూ ఉండే ఆస్కారం కనబడుతుంది తప్ప మీరు ఆశించినంత పలుకుబడి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా రాదు. కానీ ఈ పలుకుబడి తగ్గకుండా ఉండాలి అంటే మాత్రం వీరు కూడా శివాభిషేకాలు చేసుకోవాల్సిందే. ప్రతిరోజు కూడాను శివ దర్శనం చేసుకోవాల్సిందే. అలా చేసుకుంటేనే మీ పలుకుబడి మీకు కాస్త నిలబడుతూ ఉంటుంది. ఇలా అన్ని రంగాల వారు కూడాను ప్రతిసారి కూడాను ఆ శివాభిషేకాన్ని చేసుకుంటూ భగవంతుడి మీద ధ్యాస పెట్టుకొని ఆయన మీదే భారం వేసి ముందుకు నడిచే పరిస్థితి కనపడుతుంది. కాకపోతే ఈ రాశి వారికి ధనం ఎక్కువగా ఖర్చు అవుతుంటుంది. ఎందుకు అవుతుంది? మనం ఒక రూపాయి తీసుకొస్తే ఆ రూపాయికి ఇంకో అర్ధ రూపాయో ఇంకో రూపాయో ఎదురు చూస్తూ ఉంటుంది. అంటే నిలబడదు. మనం తెచ్చిన ధనాన్ని నిలబడకపోగా ఇంకొంచెం తెచ్చుకోవాల్సి వస్తుంది, ఇంకొద్దిగా వెతుక్కొని ఆ అవసరాలను తీర్చుకోవాల్సి వస్తుంది. ఒక స్త్రీ మూలకంగా ధనం ఖర్చు అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. అంతేకాకుండా వీరికి అనవసరపు ధనం ఇంకొంత ఎట్లా ఖర్చు అవుతుందంటే వీరి ఇంట్లో కొంత శుభకార్యాలు చేసేది కనపడుతుంది. అలా కొంత ధనాన్ని ఖర్చు అవుతుంది. వీరు ఎక్కువగా విందు వినోదాల్లో పాల్గొనేది కూడా మనకి కనపడుతూ ఉంది. కాబట్టి అలా వీరికి ధనం వ్యయం కాస్త ఎక్కువ అవుతూ ఉంటుంది. అంటే మొత్తంగా ఈ రాశి వారిని గనక చూసుకున్నట్లయితే వీరు ప్రతిదానికి కూడాను తొందరపడుతూ ఉంటారు, ప్రతిదానికి కూడాను ఆందోళన చెందుతూ ఉంటారు. అది కొంచెం తగ్గించుకుంటూ ఏది అవసరం ఏది అవసరం లేదు, దాన్ని ఎట్లా మనం ఆ కష్టాన్ని నుంచి బయటపడితే బాగుంటుంది అనేది ఆలోచిస్తూ ఉండండి. తద్వారా మీకు కాస్త మంచి జరిగే అవకాశం ఉంది. కానీ ప్రతిరోజు కూడా శివాభిషేకం తప్పనిసరి. ఇలా చేసుకు శివాభిషేకాన్ని వారానికి ఒకసారి చేసుకున్నా పర్వాలేదు, కానీ ప్రతిరోజు స్వామివారి దర్శనం, శివుడి యొక్క దర్శన భాగ్యం మాత్రం తప్పదు. అలా చేసుకుంటేనే ఆయన దర్శన భాగ్యం మీకు అవుతేనే మీరు కాస్త ఉత్తీర్ణులు చెందే అవకాశం ఉంటుందే తప్ప, ఇక మీరు ఏది చేసినా కానీ మీ యొక్క సొంత ప్రయత్నాలతో చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బందులు పడేది ఉన్నది. అలా చేయకుండా నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్క దాన్ని సాల్వ్ చేసుకుంటూ ఉండగలగాలి. అది చాలా చాకచక్యంగా చెయ్యాలి. ఆ విధంగా చేసుకున్నట్లయితే తప్పకుండా ఈ రాశి వారికి మంచి జరిగేది కనపడుతూ ఉంది. కాబట్టి అందరూ కూడాను ఆ విధంగా చేసుకుంటూ భగవంతుడి మీద భారం వేసుకుంటూ ప్రతి కష్టాన్నే కూడాను తట్టుకుంటూ, ఆ కష్టం వచ్చింది అని కుంగిపోయేది ఎక్కువగా ఉన్నది. అలా కాకుండా అంటే వీరి దగ్గర ఉన్నది ఏంటి అంటే చిన్న కష్టాన్ని కూడా కొద్దిగా పెద్ద కష్టంగా భావిస్తూ ఉంటారు. అది భావన మాత్రంగానే, ఆ భావనే కాస్త భయంగా కనపడి ఇబ్బందులు పెడుతూ ఉంటుంది. కాబట్టి దాన్ని కాస్త తగ్గించుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా ఈ రాశి వారికి మంచి జరిగేది కనపడుతూ ఉంది. కొత్త వాటికి శ్రీకారం చుడతారు. కొత్త విషయాలకు కావచ్చు, కొత్త పనులకు కావచ్చు, సొంత ఇల్లు ఇంటి కల కానీ, స్థలాలు కొనాలని కానీ, పొలాలు కొనాలని కానీ, లేదు ఇంట్లో చక్కగా అందరం కలిసి ఉండేట్లుగా ఏదైనా చెయ్యాలి అన్న ఆలోచనలు ఉన్నా కానీ, ఈ దేనికైనా కానీ శ్రీకారం చుట్టేది కనపడుతూ ఉంది. అది ఒక రకంగా మంచిదే, కానీ కాస్త ఖర్చుతో కూడుకుంది. కాబట్టి దాన్ని మనం సంయమనం పాటిస్తూ కాస్త ఓపిక చేసుకొని ముందుకు వెళ్ళడం ద్వారా దాన్ని మనం గట్టెక్కుతూ ఉంటాము. కాబట్టి ఈ రాశివారు ఎక్కడా కూడా ఆందోళన పడకుండా ప్రశాంతంగా ఉండి ఆ శివుడి యొక్క అనుగ్రహం పొంది సుఖంగా ఉండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.